హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను ఒక మంచి టేస్టీ కర్రీని మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నం, చపాతీ, పూరి ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పక ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. ఇది చేయడం కూడా చాలా సింపుల్ అండి. ఎలా చేయాలో చూసేద్దామా? ఇది చేయడం కోసం నేను ముందుగానైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకొని ఒక కప్పు వరకు పూల్ మఖానా తీసుకున్నానండి. మీరు ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు. వీటిని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని తీసుకొని ఈ ఆయిల్లోకి నేను ఇక్కడ స్టోన్ ఫ్లవర్ వేస్తున్నానండి. ఇది వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇది మీ దగ్గర లేకపోతే బిర్యానీ ఆకు అయినా వేసుకోవచ్చు అండి, అదైనా కూడా బాగుంటుంది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి సన్నగా తరిగిన 2 మీడియం సైజ్ టొమాటో ముక్కలు, అలాగే కొంచెం అల్లం, వెల్లుల్లి, అలాగే స్పైసెస్ని 2 యాలకులు, 4 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, జీలకర్ర వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. చూడండి, మనకు ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చిలా పొడవు కట్ చేసుకుని వేసుకోండి. అలాగే మనం టొమాటో ప్యూరీ చేసాం కదా, ఆ టొమాటో ప్యూరీని ఇక్కడ వేసుకోవాలి. ఇది కూడా వేసుకున్న తర్వాత ఈ టొమాటో అనేది బాగా ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోండి. మనకి టొమాటో అనేది బాగా ఉడికిపోయి పైన ఆయిల్ అనేది తేలాలన్నమాట. చూడండి, ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకుంటే మనకి టొమాటోస్, మనం తీసుకున్న స్పైసెస్ అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలి టొమాటో బాగా ఉడికిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, 2.5 టీ స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. కారం కూడా వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. కారాన్ని చూసుకొని వేసుకోండి, మీరు ఎంత కారం తినగలరో. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేస్తున్నానండి. ధనియాల పొడి కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. మనం తీసుకున్న కారం పొడులు అన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పెరుగుని గిలకొట్టి వేసుకోవాలండి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ పెరుగుని గిలకొట్టి వేస్తున్నాను. ఇలా పెరుగు వేయడం వల్ల మనకి టేస్ట్ అండ్ టెక్స్చర్ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ మీరు పెరుగు ప్లేస్లో ఫ్రెష్ క్రీమ్ అయినా యాడ్ చేసుకోవచ్చు, అదైనా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పెరుగు వేశాక సిమ్లోనే పెట్టి బాగా వేయించుకోవాలండి. ఇలా బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు తగినన్ని వాటర్ యాడ్ చేసుకోండి. గ్రేవీకి సరిపడినన్ని వాటర్ని యాడ్ చేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీకు గ్రేవీ అనేది చిక్కగా కావాలనుకుంటే కొంచెం తక్కువ వాటర్ని యాడ్ చేసుకోండి.
పలుచగా కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న పూల్ మఖానా వేసుకోవాలి. వేసుకొని మఖానాకి కర్రీ అంతా పట్టేలాగా ఈ విధంగా కలుపుకోండి. ఇలా కర్రీలోకి పూల్ మఖానా వేసుకున్న తర్వాత మరీ ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం లేదండి, ఇవి త్వరగా ఉడికిపోతాయి. మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం లేదు. చూడండి, మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఒకసారి గ్రేవీ చూసినట్లయితే కాస్తంత పలుచగా ఉంటుందండి. ఇలా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారాక ఇంకాస్త చిక్కబడుతుంది. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా కొంచెం కసూరి మేతిని యాడ్ చేసుకుందాము. ఇది వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీ దగ్గర కసూరి మేతి లేకపోతే కొత్తిమీరని యాడ్ చేసుకోవచ్చు. ఇవి కూడా వేసుకొని ఒక్కసారి అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే tasty tasty phool makhana curry ready అయిపోతుంది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి, నిజంగా చెప్తున్నాను. చూస్తేనే నోరూరిపోతుంది కదా! టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అన్నం, చపాతీ, పూరి ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేశారంటే నేను ఏ రెసిపీ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.